Hello hi, welcome back to our channel Sri Sai trendy vlogs. ఈరోజు అయితే మనం వైట్ హౌస్లో ఉన్న సిరి సిల్క్స్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర ఆల్ వెరైటీస్ ఆఫ్ శారీస్ అవైలబుల్గా ఉంటాయండి. లైక్ డైలీ యూజ్ గద్వాల్ పట్టు, bridal wear collection, party wear collection, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్రైస్ వైజ్లో కానీ క్వాలిటీ వైజ్లో కానీ బెస్ట్ షాప్ అని చెప్పొచ్చు అండి. ఇంకెందుకు లేట్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
హాయ్ హలో అండి, welcome to Siri silks అండి. మా షాప్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 16, 17 అండి. కాంప్లెక్స్కి రాగానే 2 వేస్ ఉంటాయండి. లెఫ్ట్ సైడ్ వేలో లాస్ట్ వరకు రావాలి, డెడ్ ఎండ్లో ఉంటుంది. షాప్ వచ్చేసి సిరి సిల్క్ 16, 17. ఈ కాంప్లెక్స్ వచ్చేసి కొత్తపేట ఎల్బీనగర్ మధ్యలో ఉంటుందండి. డాక్టర్స్ కాలనీ పక్కనే ఉంటుంది. మా దగ్గర వచ్చేసి ప్యూర్ కంచిపట్టు, ప్యూర్ గద్వాల్ పట్టు, Venkatagiri item, pure fancy varieties, work saris, daily wear item, all varieties ఉంటాయండి. హోల్సేల్ ప్రైజెస్లోనే శారీస్ అవైలబుల్గా ఉంటాయి. మీ స్టోర్ విజిట్ అవుతే ఇంకా చాలా వెరైటీస్ చూడవచ్చండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు ఎంత ప్రైస్లో శారీస్ చూపించమన్నా ఆ ప్రైజెస్లో శారీస్ చూపించడం అనేది జరుగుతుంది. మీరు స్క్రీన్ ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే, నేను అడ్రస్ గురించి ఏదైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నా అడ్రస్ మెన్షన్ చేస్తానండి. ఈ రోజు వచ్చేసి ఫస్ట్ వెరైటీ చూసేద్దామండి. ఫస్ట్ వెరైటీ వచ్చేసి డోలా సిల్క్ అండి. ఇది వచ్చేసి మనకి శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది, చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. నేను వేసుకున్నాను చూడండి, ఎంత కంఫర్ట్గా ఉందంటే అంత కంఫర్ట్గా ఉంది. ఒక రోజంతా క్యారీ చేయొచ్చండి శారీ, అలా ఉంటుంది. మనకి శారీ వచ్చేసి కంప్లీట్గా లీవ్ బూటీ వచ్చిందండి, చిన్న చిన్న బూటీ వచ్చింది. శారీ అంతా కంప్లీట్గా బూటీ వచ్చింది. మనకి శారీ వచ్చేసి బూటీ స్టార్టింగ్ నుంచి పళ్ళు వరకు వస్తుందండి, గ్యాప్ అనేది ఏమీ ఉండదు. మనకి శారీ వచ్చేసి డార్క్ మెంతి గ్రీన్ అండి, మెహందీ గ్రీన్ అంటారు కదా, మెహందీ గ్రీన్ లో మనకి బార్డర్ వచ్చేసి మీడియం సైజ్ బార్డర్ ఇచ్చాడు చూడండి. బార్డర్ లో కూడా ఫ్లవర్ డిజైన్ అనేది, వీవింగ్ అనేది చాలా అంటే చాలా నీట్ గా వచ్చిందండి. 2 సైడ్స్ ఈక్వల్ బార్డర్ వచ్చేసింది. మనకి ఫ్లవర్ డిజైన్ నీట్ గా వచ్చేసింది. మనకి పైపింగ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో ఇచ్చాడు చూడండి. పైపింగ్ వచ్చేసి రెడ్ కాంబినేషన్ లో పైపింగ్ ఇచ్చాడు. శారీ వచ్చేసి మనకి చాలా అంటే చాలా బాగుందండి. పార్టీ వేర్కి కానీ ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి అయినా కట్టుకోవచ్చండి, అలా ఉంది. ఏజ్ వాళ్ళైనా కట్టుకునేలా ఉందండి శారీ అయితే. మనకి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఇచ్చాడు చూడండి. పళ్ళులో కూడా ఫ్లవర్ డిజైన్ అనేది, వీవింగ్ అనేది ఎక్కువ ఇచ్చాడు. మనకి మ్యాచింగ్ లో ఇచ్చాడు. బార్డర్ లో ఏ కలర్ అయితే ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చిందో దాంతోనే మనకి పళ్ళు హెవీగా చేశాడు చూడండి. మనకి బ్లౌజ్ వచ్చేసి పైపింగ్ రెడ్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చాడు కదా, అదే కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ ఇచ్చాడండి. హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది చూడండి, విత్ పైపింగ్ కూడా ఇచ్చాడు. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి, 2500 అండి. ఇందులో కలర్స్ చూసేద్దామండి. కలర్స్ వచ్చేసి డార్క్ పర్పుల్ అండి. మనకి కాంబినేషన్ వచ్చేసి పింక్ కాంబినేషన్ లో ఇచ్చాడు. అదే కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ వచ్చేస్తుందండి.
మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మనవి వీడియోస్ అప్లోడ్ అవుతాయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అనేది వెంటనే వస్తుందండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి చిన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. ఇది వచ్చేసి dark pink shade, peach pink లాగా ఉంటుంది కదా, అలాంటి షేడ్ అండి. మనకి పైపింగ్ వచ్చేసి వైన్ షేడ్లో వచ్చేసింది చూడండి. ఈ శారీ వచ్చేసి మనకి పిస్తా గ్రీన్, మనకి పైపింగ్ వచ్చేసి డార్క్ గ్రీన్ కాంబినేషన్లో ఇచ్చాడు. మనకి పైపింగ్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చాడండి. ఈ శారీ వచ్చేసి మనకి లైట్ లావెండర్ అండి. మనకి పైపింగ్ వచ్చేసి వైన్ షేడ్లో ఇచ్చాడు. ఈ శారీ వచ్చేసి పీచ్ కలర్ అండి, పీచ్ పింక్ మిక్సింగ్ లాగా ఉంటుంది. మనకి పైపింగ్ వచ్చేసి వైన్ షేడ్లో ఇచ్చాడండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. లుక్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. Thank you watching.